చాలా సీరియస్గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాని తర్వాతనే నేను మాట్లాడిస్తాను. నేను ఒక శాసనసభ్యుడిగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా? నాకు ఫస్ట్ దాని జవాబు చెప్పాలి. నంబర్ 1. నంబర్ 2, నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే, ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంఈఓలకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతాడని అడుగుతాడు ఈ DO. ఏ రైట్ ఉంది నన్ను అడగడానికి? On what basis did you give this notice to MEO? 100% ఈ DO నిన్నైతే ఇచ్చిపెట్టా, నీ రిటైర్మెంట్ దగ్గరకున్నది, కంపల్సరీ కోర్టు పోతే నువ్వు సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం జరిగేదే లేదు. మేడం, ఎట్టు పరిస్థితులు నా రేపు I will move this to privilege motion. రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాను మీ మీద. నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా? ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారా? ఇది ఏంటిది పద్ధతి? నేను డిమాండ్ చేస్తున్నా, ఫస్ట్ దీంట్లో డిఓని సస్పెండ్ చేయాలి. ఎట్టు పరిస్థితుల్లో డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. గౌరవ చైర్మన్ గారు నేను డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి. నేను ఈ నోటీస్ నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కు ఉన్నదా లేదా నేను రివ్యూ పెట్టుకున్నాను. ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో? హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప?
We want, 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 we want. వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని,
కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి.
వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని,
దయచేసి నేను ఒకటే నా ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఈ సభలో నా సమాధానం కూడా మేము ధర్నా చేస్తున్నాం. దయచేసి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పి చెప్పాల్సినటువంటి అధికారులు.
చెప్పండి, నేను ఎమ్మెల్యేగా
అరే కూర్చోయ్ నువ్వు.
No, yes, because you are insulting us, no. Then how How is that he sent a letter? అరే లెటర్ తీసుకురా. శేఖర్, ఆ లెటర్ తీసుకురా. ఓయ్, ఒక్క నిమిషం. అరే, ఎందుకు కూర్చోరు? నాకు జవాబు చెప్పాలా వద్దా? మీరు చెప్పండి. మీరు మాకు గౌరవం ఏంటి ఇచ్చారు? మాకు మొత్తం మమ్మల్ని ఇన్సల్ట్ చేసారు కదా. నేను ఎమ్మెల్యేగా రివ్యూ చేసుకుంటే మీడియా మొత్తం చూడొచ్చు. నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే ఎడ్యుకేషన్ మీద నో పాలిటిక్స్. దాంట్లో నేను రాజకీయ
మా సభ్యులందరూ గమనిక జవాబు చెప్పాల్సిన మీరు
దాంట్లో నేను నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, నో రాజకీయం. ప్రభుత్వం నేను విమర్శించిన నా స్పీచ్ లైవ్ ఉంది. నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఈఓలని డిమోషన్ చేస్తారు. ఎట్లా కలెక్టర్ గారు? మీరు ఎగ్జామిన్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని. You have to know, you have to know what right does he have? మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అని చీఫ్ సెక్రటరీ కంటే నాకు పెద్ద ప్రోటోకాల్. నో, నా నో what behave అంటే నేను మీకు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతున్నారు, నేను ఏం చేయాలి? Yeah, what that's what you treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me that way? So what is this letter? We have got it your notice also. Even our KTR also has, KTR garu also spoken to you on this issue. Yes, you, where is the action, madam? It's been 5 days. What is there to examine this? No, what is there to examine this? What right does he have? No, what right does? DEO వెంటనే, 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 DEO వెంటనే.